హాయ్ అందరికీ, welcome back to my channel the DeMo Parivaar. Like, share, subscribe. కొత్తగా చూసే వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి వీడియోస్ ఎలా ఉన్నాయో. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. విషయం ఏమంటే, బాగున్నారా అందరూ? నేనైతే కొంచెం కొంచెం బాగున్నాను, బాగుండడానికి ట్రై చేస్తున్నాను. సగం సగం మానిటైజేషన్ అయిపోయి ఆగిపోయింది కదా నా ఛానల్. మీ సపోర్ట్ ఇంకొంచెం ఉండాలనేసి నా బాధ అనమాట. కొంచెం సపోర్ట్ చేయండి. మీరు మీరు బాగుండండి, నన్ను బాగుంచండి. మీరు సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటానండి, తిట్టుకోకండి. విషయం ఏమంటే డైరెక్ట్ పాయింట్లోకి వస్తా. లాస్ట్ గురువారము నేను master ekkirala bharadwaja గురించి మీకు తెలుసా అని నేను అడిగాను కదండి. చూడండి, ఈయనే ఈయన ఏమంటే ఈయన పూర్తి పేరు భగవాన్ శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. ఈయనను మేము saimaster అని ముద్దుగా పిలుచుకుంటాము. మహాత్ముల ముద్దు బిడ్డడు అని కూడా అంటారు. ఎంతో మంది అవధూతలకి ముద్దు బిడ్డడుగా పేరొందినారనమాట ఈయన. ఈయన విషయం ఏమంటే, ఈయన గుంటూరు జిల్లా బాపట్లలో ఎక్కిరాల అనంతాచార్యుల వారికి శ్రీమతి బుచ్చమ్మ గారికి జన్మించారు. నాలుగో సంతానంగా. వీళ్ళ అన్నగారులు ముగ్గురు, ఒక చెల్లి. చెల్లి చనిపోయిందంట చిన్న వయసులోనే. వీళ్ళ అన్నగారులు ముగ్గురు, వీళ్ళ నానేమో వైద్యుడంట, అప్పట్లోనే ఆయుర్వేద డాక్టర్ అంట. ఆయుర్వేదంలో గొప్ప గొప్ప గ్రంథాలు రచించారంట. ఆయన ఎంత గొప్ప డాక్టర్ అంటే వీళ్ళ తండ్రి గారు అప్పట్లోనే యాభై వేల దాకా ఫీజు, నెలకి యాభై వేల దాకా జీతం, అదే డాక్టర్ వృత్తి చేసి యాభై వేల దాకా సంపాదించేంత గొప్పవారంట. అంటే సంపాదిస్తే గొప్పవారని నేను చెప్పట్లేదు, ఎంత శక్తి ఎంత బ్రెయిన్ లేకుండా కొత్త కొత్త మందులు కనిపెట్టడం వల్ల ఆయుర్వేద శాస్త్రంలో ఆయనకు అంత తెలివి ఉండేది. అంత డబ్బులు వచ్చి కూడా వీళ్ళకి సొంత పొలం కానీ సొంత ఇల్లు కానీ ఉండేది కాదంట. అంత నిశ్చలంగా, అంత నిర్మలమైన మనసుతో బిడ్డలకి ఏ ఆస్తి ఉండాల్సిన అవసరం లేదు, విద్య, వైజ్ఞానం, చదువు, సంస్కారం ఉంటే చాలు, వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకగలరు అనే కొన్ని మంచి మంచి బుద్ధుల్ని నేర్పించి నలుగురిని సమాజానికి వదిలారనమాట. వీళ్ళ అన్నలు ముగ్గురు. పెద్ద ఆయన శ్రీ కృష్ణమాచార్యులు వారు, రెండో ఆయన శ్రీ వేదవ్యాసుడు, మూడో ఆయన బోధ ఆయన, నాలుగో ఆయన భరద్వాజ గారు. ఈయనకి భరద్వాజ అనే పేరు ఎందుకు పెట్టారంటే, అప్పుడు అనంత వీళ్ళ తండ్రి గారు అనంతాచార్యులు గారు ఉన్నారు కదా, ఆయుర్వేదంలో ఏదో ఒక మందు, కొత్త మందు కనిపెడతా ఉన్నారంట. కా అప్పుడే వీళ్ళ భార్య జన్మని ఇచ్చిందంట, నొప్పులు పడుతూ ఉంది. కాబట్టి ఆయుర్వేద శాస్త్రానికి శాస్త్రవేత్త గొప్ప ఎవరండి, గురువు భరద్వాజుల వారు కదా. కాబట్టి ఆయన పేరు అప్పటి భరద్వాజ మహర్షి పేరు మీద ఈయనకి ఆచార్య భరద్వాజ అని పేరు పెట్టుకున్నాడు, ఎక్కిరాల భరద్వాజ. మేము తర్వాత ఆచార్య భరద్వాజ అని మాకు తెలిసిన తర్వాత మేము ఈయనని అలా పిలుచుకుంటున్నాము. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అక్టోబర్ ముప్పయో తారీఖున గుంటూరు జిల్లా బాపట్లలో జన్మించారు ఈయన. ఈయన మరణం వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ పన్నెండవ తారీఖున మరణించారు, సమాధి చెందారు. ఈయన సమాధి కానీ, ఈయన కొన్ని కొన్ని జ్ఞాపకాలు కానీ, వీళ్ళ వీళ్ళు ఇలాంటివన్నీ ongole జిల్లా lawyerpet లో ఉంటాయండి. ఒకసారి ఎవరికైనా తోచితే దర్శించుకోవచ్చు. అక్కడ saibaba గుడి ఉంది, ప్లస్ ఈయన సమాధి మందిరం ఉంది. అనునిత్యము సమాధి మందిరానికి ప్లస్ సాయినాథునికి అభిషేకాలు, పూజలు, నాలుగు ఆరతులు జరుగుతూనే ఉంటాయండి. నేనైతే రెండు మూడు సార్లు వెళ్ళాను.
మీరు ఎప్పుడైనా మీకు సహకరిస్తే మీరు వెళ్ళండి. ఇంకా ఈయన గొప్పతనం నేను ఎందుకు అంతగా చెప్పానంటే, నాకు నేను నమ్మలేదు. నేను సాయినాథుని గుడికి వెళ్ళక ముందే మా ఇంట్లో ఒకసారి సత్సంగం పెట్టుకున్నాం. సత్సంగం అంటే ఏంటి? నలుగురు కూర్చొని ఒక నాలుగు మంచి మాటలు మాట్లాడుకుంటే దాన్ని సత్సంగం అంటారు. అంటే ఒక ఆయన చెప్తూ ఉంటాడు, మనం వింటుంటాం, దాని గురించి చర్చ చేసుకుంటూ భజన చేసుకుంటూ సాయినాథుని పాటలు కావచ్చు, గొప్పవారి అవధూతల పాటలు కావచ్చు, మనం పాడుకుంటూ భజన చేసుకొని నిశ్శబ్దంగా ఒక అరగంట మనం కూర్చుంటే దాన్ని సత్సంగం అంటారు. మంచి సాంగత్యం అన్నట్టు. ఈ సత్సాంగత్యం చేసుకోవడం సత్సంగం. మా ఇంట్లో పెట్టుకున్నారు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. మా ఇంట్లో అంటే నా పెళ్లి కాకముందు. అక్కడికి సాయినాథుడి ఫోటోతో పాటు మాస్టర్ గారి ఫోటో తెచ్చారు. మాకు సత్సంగానికి చెప్పడానికి వచ్చే ఆయన సేమ్ ఇలానే ఉంటారు, సేమ్. ఏంటబ్బా ఇతను సత్సంగం చెప్తున్నాడు, ఈయన ఫోటో ఆడే పెట్టుకున్నాడు సాయినాథుడి పక్కన, ఈయనకి ఇంత గొప్పతనం ఉందా అనుకున్నాను. మరి బాగా తీరిగ్గా చూసినాను, లేదు లేదు కొంచెం వేరున్నారు అన్నట్టు నేను ఓకే అనుకున్నాను. ఆయన వేరు ఈయన వేరు. మళ్ళీ తర్వాత ఆయన మీలాగే ఉన్నారు, ఆయన ఎవరు మీకు తండ్రినా లేకపోతే ఇంకోటా అని మాకు సత్సంగం చెప్పడానికి వచ్చిన సాయి గురువు గారిని అడిగాను. ఆయన చెప్పాడు, చాలా చాలా చెప్పారు ఈయన గురించి. ఈయనకి ఎంత అసలు నేను ఒక వీడియో ఒక ఒక్క వీడియోలో చెప్పడం కుదరదండి, అప్పుడే ఫోర్ మినిట్స్ అయిపోయింది. మీరు ఇంత ల్యాక్ చేసినా చూడరని నాకు తెలుసు. డైరెక్ట్ ఇంకా మళ్ళీ ఒక్క వీడియో కాదు, నేను జీవితాంతం ఈయన గురించి వీడియోలు చేసినా కూడా వస్తూనే ఉంటాయి, అంత గొప్పవారనమాట. ఇంకో చిన్న పాయింట్ చెప్తా చూడండి. మహాత్ముల ముద్దు బిడ్డడని ఎందుకంటారంటే, సాయినాథుడి తర్వాత సాయినాథుడిలో ఉన్న కొన్ని కొన్ని లక్షణాలు, సాయినాథుడికి గురువు గారు కదా సాయినాథుడు, ఆయనలో ఉన్న లక్షణాలు, ఆయనలో ఉన్న దీక్ష, పట్టుదల, మనిషిని చూడంగానే వాళ్ళ మనస్తత్వం చెప్పగలిగే గొప్ప వ్యక్తి అండి ఈయన. అప్పట్లోనే కలెక్టర్ అయిపోయి ఇంగ్లీష్లో ఫెయిల్ అంట టెన్త్ క్లాస్లో. ఇంగ్లీష్లో టెన్త్ టెన్త్ క్లాస్ ఇంగ్లీష్లో ఫెయిల్ అయిపోయిన వ్యక్తి ఎంఏ ఇంగ్లీష్గా జాయిన్ అయిపోయి ఇంగ్లీష్ లెక్చరర్గా సెటిల్ అయిపోయినారు. వీళ్ళ అన్నగారు వచ్చేసి ఇదేం జీవితం రా నువ్వు, ఇంత నీకేం తెలివి ఉంది అంటే, వీళ్ళన్న ఒక ఆయన కలెక్టర్ ఎస్ఐ, ఒక ఆయన డాక్టరు, వాళ్ళు వీళ్ళ నాన్ననే డాక్టర్ కదా, అలా మేమందరం గొప్ప పొజిషన్లో ఉంటే నీకెందుకు ఈ టీచర్ పంతులు పాఠాలు చెప్పుకునే దుస్థితి ఏంటి అని అప్పట్లో అడిగితే, సమాజాన్ని బాగు చేయాలంటే ఒక టీచర్ వృత్తినే, ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పది అన్నయ్య అని చెప్పి, సరే నా శక్తి ఎంతో నీకు చూపిస్తాను అనేసి ఒక్క రోజులో ఐఏఎస్ అయిపోయి మళ్ళీ రిజైన్ చేశారనమాట. కలెక్టర్ అయిపోయి నాకు ఈ జాబ్ వద్దని రాజీనామా చేసేసి వదిలేసుకున్నారు జాబ్. వదిలేసి నేను టీచర్గా ఉంటే నేను ఏదో సమాజానికి చెప్పగలను, పది మందిని సాయినాథుని సాంప్రదాయంలో నేను నడిపించగలను అని అనుకున్న గొప్పవారనమాట ఈయన. సో ఇంకో చిన్న మాట చెప్తాను. నాకు మా సాయి చెప్పినది, రోజుకి ఒక బుక్ చదవగలమా అండి మనము? అలాంటిది ఈయన బ్రతికున్న యాభై ఎనిమిది సంవత్సరాలు అనుకుంటా ఈయన బతికి, యాభై ఎనిమిదో యాభై తొమ్మిదో ఫిఫ్టీ ఫైవ్ మరి, అంత అంత కొద్ది కాలం బ్రతికిన ఈయన దాదాపుగా రెండు వేల వరకు పుస్తకాలు చదివారు. ఎన్ని పగళ్ళు రాత్రులు చదివితే అన్ని పుస్తకాలు చదువుతారు చెప్పండి? అది నాకు ఇప్పటికీ షాకింగే. ఒక బుక్లో ఈయన చరిత్ర బుక్, ఇది ఈయన చరిత్రనే, ఈ బుక్లో కూడా ఉంది. అన్ని పుస్తకాలు ఎలా సాధ్యమైనాయి? మనం రోజుకి ఒక్కటి చదవాలా, ఒక గంట చదివేకే మనకి ఎలానో ఉంటుంది. ఈయన అన్ని పుస్తకాలు ఎలా చదివారు? అంత బ్రెయిన్ ఎక్కడి నుంచి వచ్చింది ఈయనకి? ఎలా అన్ని గుర్తుపెట్టుకున్నారు? ఒక గురు చరిత్ర, సాయిలీలామృతం, సాయి సన్నిధి, సాయి ప్రబోధామృతము, సాయి ఇంకా ఎన్నో కొన్ని వేల బుక్కులు రాశారండి ఈయన. ఈయన పేరుతోనే ప్రచురితం అవుతున్నాయి ongole lawyerpet లో. చాలా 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 బాగుంది ఈయన సమాధి మందిరం. ఎవరికైనా తెలిస్తే వెళ్ళి చూడొచ్చు మీరు.
ఇంకా చాలా చాలా మంచి అనుభూతి. ఇంకో చిన్న అనుభవం నాది చెప్తాను ఇప్పుడు. ఈయన నాకు తెలియదు, మా saibaba గుడి తరపున వెళ్తున్నారు అందరూ, ఏమంటారు ఈయన ఆరాధనకి, అంటే చి ఆరాధన కాదండి, జయంతి వేడుకలకి వెళ్తున్నారు. అక్టోబర్ ముప్పై పుట్టినరోజు మాస్టర్ గారిది. అందరూ వెళ్తుంటే మమ్మల్ని రమ్మన్నారు. ఏంటి అసలు నాకు తెలియదండి అప్పటికి, ఏంటిది ఎందుకు పిలుస్తున్నారు, ఎవరు ఆయన, ఎందుకు వెళ్ళాలి అన్న అని అపోహ పడుతూ పడుతూనే మా అమ్మని పర్మిషన్ తీసుకొని, మా అన్న అంత తొందరగా మమ్మల్ని ఎక్కడికి పంపడనమాట. మా అన్నతో ఏదో ఒకటి ఒప్పించేసుకున్నాం. నేను మా చెల్లి వెళ్ళిపోయినాం వాళ్ళతో, అంకుల్ వాళ్ళతో, ఊర్లో సా saibaba టెంపుల్ తరపు నుంచి వాళ్ళ నేను మా చెల్లి మాత్రమే వెళ్ళాము. వెళ్ళి నైట్ వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా అభిషేకం స్టార్ట్ అవుతుంది. నేను మా చెల్లి రూమ్లో ఉన్నాము. అందరూ రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. అలా మాకు తెలియదు ఇంత పొద్దున్నే లేచి ఆరతులకు వెళ్తారు, అభిషేకాలు తెలియదు నాకు, అభిషేకాలకు వెళ్ళాలి ఇవన్నీ. పడుకున్నాము, జర్నీ అలసిపోయి పడుకున్నాము ongole లో lawyerpet లో. పడుకున్నాక నేను కలగంటున్నా. ఎలా కలగంటున్నాను చూపిస్తాను చూడండి. ఈ బుక్లోనే ఉన్నారు ఆయన. అరే తొందరగా కనిపి ఎలా అంటే ఎగ్జాక్ట్గా నేను ఇప్పుడు కళ్ళు మూసుకున్నా ఆయన రూపాన్ని నేను చెప్పగలను మీకు. ఎలా అంటే ఒక బ్లూ లుంగి వేసుకున్నారు, చొక్కా వైట్ చొక్కా వేసుకున్నారు. వేసుకుని ఏంటి నాన్న నన్ను చూడ్డానికి వచ్చిన అభిషేకంలో కూడా నువ్వు పాల్గొనకుండా ఇక్కడికి వచ్చి మొబ్బుగా నిద్రపోతున్నావు, ఏంది నాన్న నువ్వు, నీ పరిస్థితి ఏంటి, లే లెగవా, లెగిసి అక్కడ ఎంత ఎంత జనాలందరూ ఎలా ఉన్నారు, నీకు మళ్ళీ ఛాన్స్ రాదు, వెళ్ళి చూడు ముందు. ఇది సేమ్ టు సేమ్ ఇదే రూపంలో నాకు కనిపించారండి. నేను చెప్పేది మీకు కొంచెం ఇప్పుడు కూడా నేను ఎమోషన్ అవుతున్నాను, అంత గొప్పగా నాకు అనుభవం ఉందండి ఈయన ద్వారా. ఇదిగోండి సేమ్ టు సేమ్ ఇదే లుంగి. మరి నేను ఈ బుక్ అప్పుడు అప్పుడు నేను ఈ బుక్ ఈ బుక్ కూడా నా దగ్గర లేదండి, నేను చదివే కూడా నాకు తెలిసేకి. అలా ఈయన అనుభవం నాకు ఏర్పడింది. వెళ్ళు అభిషేకం వెళ్ళు, నా దగ్గర వచ్చి కూర్చో, నువ్వు నా సమాధి దగ్గర వచ్చి కూర్చో, ఏంటో నేను ఏంటో చూపిస్తా, నా గురించి తెలుసుకో అని నన్ను పిలుచుకున్నారు. సో అలా వెళ్ళాను. వెళ్ళి అభిషేకాలు అక్కడ ఒక నాకు పాట పాడే ఛాన్స్ కూడా వచ్చిందండి. మొన్న మరి నన్ను ఎంత దగ్గరికి తీసుకోకుంటే మాస్టర్ గారు సాయినాథుడు నాకు అంత అవకాశం వస్తుంది. ఎంతోమంది కొన్ని వేల మంది వచ్చారు, నేను అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. కొన్ని వేల మంది వచ్చారు ఈయన ఈయన అభిషేకము, ఈయన బర్త్డే రోజు అక్కడ జరగడానికి జయంతి వేడుకలకి కొన్ని వేల మంది వచ్చారు. అంతమందిలో నాకు మైక్ ఇచ్చి పాట పాడేంత ఛాన్స్ కూడా దక్కించినారు. ఎవరు, నేను ఎక్కడో మారుమూల ఒక మండలంలో ఇంట్లో కూర్చొని గిన్నెలు కడుక్కొని చదువుకునే పిల్లని అంత అవకాశం కల్పించినారు. చెప్పండి, ఈయనని నేను దేవుడని దేవుని గుట్లో ఫోటో పెట్టుకోవడంలో ఏం తప్పులేదు కదా. ఎవరైనా అనుకోవచ్చు, ఏందబ్బా మనిషిని కూడా దేవుడు శివుడు ఇంట్లో ఉన్న ఫోటోలతో పాటు మనిషిని కూడా ఇంట్లో పెట్టుకున్నారు మీరని చాలాసార్లు క్వశ్చన్స్ వచ్చినాయి నాకు. పెళ్లి కాకముందు నుంచే వచ్చినాయి, ఇప్పుడు కాదు. నేను అవన్నీ పట్టించుకోలేదు. నాకు కళ్ళకు కనిపించే దేవుడు అయితే సాయినాథుడు తర్వాత ఈయననే.
ఈయనకు చెప్పుకుంటే సాయినాథుడికి చెప్పినట్టే, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా కొన్ని వందల అనుభవాలు ఉన్నాయి. మళ్ళీ ఇంకో వీడియో కలుస్తాను నేను, ఖచ్చితంగా చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు చెప్పింది నేను ఇంతే, పావు భాగం కూడా కాదు, టెన్ పర్సెంట్ కూడా కాదండి, ఒక వన్ పర్సెంటే. ఇంకా కొన్ని వందల పర్సెంట్ చెప్పాలి. ఖచ్చితంగా వస్తాను, మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. నెక్స్ట్ గురువారం అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇప్పటికే టెన్ మినిట్స్ అయిపోయింది వీడియో, కొంచెం చూసే వాళ్ళకి కష్టం కదా, అందుకే అండి. ఇంతవరకు చివరి వరకు చూసింటే వెరీ వెరీ thanks అందరికీ. జై saimaster, శ్రీ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, గురుదేవ దత్తు భరద్వాజ్ మహారాజ్కి జై. Bye bye.